Hello everyone, welcome back to Alignalyf. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? సో మీకు టైటిల్ చూసి ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది కదా, ఇది కాస్ట్ ఐరన్ తవా అండి. నేను రీసెంట్గా మాది పాతది పాడైపోయింది. సో చాలా చోట్ల సర్చ్ చేసి సర్చ్ చేసి ఫైనల్గా నేను అమెజాన్ నుంచి బయట నేను చెక్ చేసిన తర్వాత అమెజాన్ నుంచి ఆర్డర్ అయితే చేశానన్నమాట. ఇది నాకు ఆఫర్లో 1000 రూపీస్, అంటే జనరల్గా ఎక్కువ ప్రైస్ పెట్టి ఆఫర్స్కి ఇస్తారు కదా, అలాగా అమెజాన్లో 999 రూపీస్కే, అండర్ 1000, అఫ్కోర్స్ 1000 రూపీస్ అనుకోండి. బట్ ఇప్పటి వరకు అయితే నేను ఇంకా యూస్ చేయలేదు. యాక్చువల్లీ ఇప్పుడు మీతోనే నేను కూడా అన్బాక్సింగ్ చేస్తున్నాను కదా. చూడటానికైతే ఓకే. దాంతోపాటు ఒక స్పాచులా కూడా ఇచ్చారు. సో అది మనం యూస్ చేసుకోవడానికి అని చెప్పి. ఈ మధ్య చాలామంది చెప్తున్నారు కదా, అల్యూమినియం యూస్ చేయకూడదు, అయాన్దే యూస్ చేయాలి, అది ఇది అని చెప్పి. సో నాకు నిజంగా వీటి గురించి తెలీదు. బట్ మ్యాక్సిమం అందరి ఫీడ్బ్యాక్, ఇంట్లో పెద్దవాళ్ళు కూడా మా పాత రోజుల్లో ఇనుముదే వాడేవాళ్ళము ఇలా అంటారు కదా, అందుకని ఆ రీజన్ తోటి నేను ఈసారి కాస్ట్ ఐరన్ది పెట్టాను. అంతకుముందు కూడా మాది అదేనండి. ఒకటి వచ్చి ఈ నాన్ స్టిక్ అంటారు కదా అది, ఇంకొకటి వచ్చి అయాన్దే. సో దాంతోపాటు ఈ స్పాచులా అది ఇచ్చారు. ఎవరికైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే మీకు అమెజాన్ నుంచి లింక్ ప్రొవైడ్ చేస్తాను. నిన్న నేను ఆల్రెడీ అమెజాన్లో వేరే ఐటమ్స్, మా బాబు టాయ్స్, మావి, మా హస్బెండ్వి టీ షర్ట్స్ ఇవన్నీ కూడా అన్బాక్సింగ్ వీడియో చేశాను. కంపారిజన్ అంటే లైక్ వేరే ఎగ్జిబిషన్ స్టాల్స్తో వాటితో కంపేర్ చేస్తూ. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక ఆ లింక్ నేను కింద ప్రొవైడ్ చేస్తాను, డెఫినెట్గా వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Please to subscribe. Bye.